హాయ్ ఫ్రెండ్స్, మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే మా వారు పచ్చిరొయ్యలు తీసుకొచ్చారండి. ఒక కేజీన్నర ఒలిచినవి. వాటిని అయితే శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందులోనే కొంచెం ఉప్పు పసుపు వేసుకుని వాటిని కొంచెం కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలండి. అలా పక్కన పెట్టుకోవడం వల్ల అందులో ఏదైనా నీసు వాసన ఉన్నా తొందరగా పోతుంది. ఒకసారి తర్వాత మళ్ళీ కడిగేసుకుని పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత మళ్ళీ ఉప్పు పసుపు వేసుకుని అప్పుడు వాటిని వేపుకోవాలి. ఇది నేను పికిల్ పడుతున్నానండి, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది ఈ పచ్చిరొయ్యలు పచ్చడి అనేది. ఈ పచ్చిరొయ్యలు పచ్చడి కోసం అయితే నేను ఐదు గ్రాములు లవంగాలు, ఐదు గ్రాములు దాల్చిన చెక్క, అలాగే ఒక పది నిమ్మకాయలు, అంటే నిమ్మ రసం బట్టి మనం కాయలు వేసుకోవాలండి. నాలుగైదు స్పూన్లు ధనియాల పొడి, అలాగే జీలకర్ర ఒక స్పూను, ఆవాలు ఒక ఒకటి రెండు స్పూన్లు, మెంతులు ఒక రెండు స్పూన్లు ఇలా వేసుకుంటున్నాను. ఎందుకంటే ఇది పిండి, ఆవపిండి, మెంతి పిండి ఇవన్నీ కూడా ఈ గరం మసాలాకు సంబంధించిన పౌడర్ చూసి వేసుకుంటానండి వీలుని బట్టి. ఇది ఇది కారం తినే వాళ్ళ బట్టి మనం కారం అది ఎక్కువ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ కూడా వంద గ్రాములు వంద గ్రాముల చొప్పున తీసుకున్నాను. ఈ రెసిపీ అని అనొచ్చు, లేదంటే మీరు పికిల్ అని కూడా అనొచ్చు. ఇది మా వారి ఫ్రెండ్స్ కోసం చేస్తున్నానండి. వాళ్ళు టూర్ వెళ్తున్నారు. టూర్లో ఇలాగ నాన్ వెజ్ పచ్చడి ఏదైనా ఉంటే బాగుంటుంది కదా అనే ఉద్దేశంతో కొంచెం పట్టి పట్టి ఇవ్వమన్నారనే ఉద్దేశంతో ఇది అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను. వీటన్నిటిని మన ధనియాలు, లవంగాలు, యాలకులు, యాలక్కాయలు కూడా వేసుకోవచ్చండి ఒక రెండు మూడు. నేను అది వేయలేదు, ఆడే ముందు వేస్తాను, ఎందుకంటే వేపడం వల్ల ఆ సువాసన పోతుందని. దాల్చిన చెక్క, మెంతులు, ఆవాలు ఇవన్నీ, జీలకర్ర ఇవన్నీ కూడా ఒక్కసారి మనం వేపుకున్న తర్వాత, ఎక్కువగా వేపనవసరం లేదు, కొంచెం వేపుకున్న తర్వాత మిక్సీ పడితే పొడి బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా చేయడం వల్ల మనం చాలామందికి నాన్ వెజ్లో పచ్చిరొయ్యలు పడవండి. అలాంటి పడలేని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లంటే, అంటే వాతం చేస్తుంది ఒక్కొక్కరికి, ఏం తిన్నా పచ్చిరొయ్య అంటే ఇష్టపడతారు కానీ తినలేకపోతారు. అలాంటి వాళ్ళు ఎక్కువగా ఇలాగ పికిల్ రూపంలో కనుక చేసుకున్నట్లయితే ఒకటి రెండు ఒక రెండు మూడు అలాగే తిన్నప్పటికీ కూడా మీరు పెద్ద రొయ్యలు అయితే మీకు తిన్న ఫీల్ కలుగుతుంది. అలాగే మీరు తిన్నా సరే మీకు ఏ విధమైన ప్రాబ్లం రాదండి. ఎందుకంటే ఇందులో ఆవు పిండి, మెంతి పిండి ఇవన్నీ వేస్తాము, నిమ్మరసం ఇవన్నీ వేసి ఉంటుంది కనుక ఆ పచ్చిరొయ్యలో గుణం కూడా పోతుంది, వాతం చేసే గుణం. పచ్చిరొయ్యలు ఎప్పుడైనా క్లీన్ చేసుకునేటప్పుడు పచ్చిరొయ్యలో ఒక బ్లాక్ ఒక లైన్ కింద ఉంటుందండి, అది కంపల్సరీ నరం అంటారు దాన్ని. దాన్ని అయితే తీసుకోవాలి. అది తీసుకుంటే మనకి ఏ విధమైన ప్రాబ్లం ఉండదండి. ఎందుకంటే అది తీసుకోకుండా కనుక మీరు పచ్చిరొయ్యలు వండుకున్నట్లయితే కాళ్ళ నొప్పులు, నడుము నొప్పి ఇలాంటివన్నీ వాతం చేసే గుణాలు ఎక్కువగా ఉంటాయి. మామూలుగానే పచ్చిరొయ్య అంటే కొంచెం వాతం చేస్తుంది అనేవాళ్ళు చాలామంది ఉంటారండి. అందులోనూ శీతాకాలం కదా, ఇలాంటప్పుడు ఎప్పుడైనా మీరు ఏ పచ్చిరొయ్యలు, గోంగూర ఇలాంటివి తినాలనుకున్నా మీరు వాష్ చేసేటప్పుడు ఈ పచ్చిరొయ్యలను తిని శుభ్రంగా క్లీన్గా పెట్టుకోండి. అందులో ఉన్న బ్లాక్ లైన్ని తీసేసి కొంచెం పసుపు ఉప్పు నిమ్మరసం వేసి ఒకసారి కడిగేసుకుని తర్వాత పసుపు ఉప్పు వేసి మీరు వేపుకున్నట్లయితే చక్కగా రుచి కూడా బాగుంటుంది. నూనెలోనే వేపాలండి ఎప్పుడూ కూడా, ఉడకపెట్టి వండుకోవడం కన్నా నూనెలో వేపితేనే దాని రుచి అనేది బాగుంటుంది. అందులో ముఖ్యంగా ఈ పచ్చడి పట్టేటప్పుడు అయితే ఈ పచ్చిరొయ్యల్ని కొంచెం పసుపు ఉప్పు వేసి నేను నూనెలోనే వేపుతున్నాను. ఈ పచ్చడి ఇది ఫస్ట్ టైం కాదండి, మేము చాలాసార్లు నాన్ వెజ్ ఏ పచ్చడి పట్టుకున్నా ఈ విధంగానే చేస్తూ ఉంటాం. రుచి చాలా బాగుంటుంది. త్రీ మంత్స్ వరకు మీరు బయట పెట్టుకున్నా ఉంటుంది. అలాగే మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక ఐదారు నెలల వరకు ఉంటుందండి. కానీ అంత టైం తీసుకోవద్దు. దేనికైనా సరే పికిల్స్ ఏవైనా సరే నాన్ వెజ్ ఐటెం తినేటప్పుడు తొందరగా అయిపోవడానికి చూడండి. బయట పెట్టి కన్నా ఇప్పుడున్న రోజుల్లో ఫ్రిడ్జ్లో పెట్టుకోవడమే మంచిది. ఎందుకంటే నిమ్మరసం ఇవన్నీ వేస్తాం కదా, వీటిని ఒక వన్ మంత్ టూ మంత్స్లో మీరు అవజేసేటట్లుగా చేసుకోండి. ఏం చేసుకున్నా దానివల్ల హెల్త్కి కూడా మంచిది ఫ్రెండ్స్. ఏదైనా సరే ఎక్కువ హెల్త్ గురించి చెప్తున్నాను అనుకోవద్దండి. నేను ఎవరికి ఏం చెప్పినా ముఖ్యంగా మన హెల్తే మెయిన్ అని చెప్తాను. ఎందుకంటే ఆరోగ్యంగా ఉంటే ప్రతిదీ మనం సాధించగలుగుతాం. ఏ పనైనా సరే ఆరోగ్యం బట్టే ఉంటుంది. మన ఆరోగ్యంగానే కదా ముందు ఉండాలి. ఆరోగ్యం ఉంటేనే మనం ఏదైనా తినగలుగుతాం, సాధించగలుగుతాం, ఎందులోనైనా ముందుకు వెళ్ళగలుగుతాం. అందుకే నేను ఆరోగ్యం గురించి చెప్తూ ఉంటాను ప్రతి ఒక్కరికి. ఇదిగోండి ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ పచ్చిరొయ్యలు అనేవి నూనెలో ఇలా వేపుకోవాలండి. ఇలా వేపుకుంటేనే మీకు పచ్చడి నిలవ కూడా బాగుంటుంది. పచ్చడి వేపుకోకుండా కనుక డైరెక్ట్గా మీరు కొద్దిగా ఏదో వేపినట్టుగా వేపి కనుక మీరు పచ్చడి పడితే అది నిలవ ఉండదండి. ఎందుకంటే మనం ఇందులో నిమ్మరసం వాడుతున్నాం కదా, దానివల్ల కూడా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మీరు తినే వా ఇదిని బట్టి వేసుకోవచ్చు. ఒక్కొక్కరికి అల్లం వెల్లుల్లిపాయ ఎక్కువ వేసుకుంటే ఇష్టపడ్డారనుకోండి మీరు ఎక్కువ వేసుకోవచ్చు. కేజీన్నరకి ఒక రెండు మూడు పెద్ద గరిటెలు వేసుకుంటే సరిపోతుందండి. లేదు మాకు ఎక్కువ గుజ్జుగా ఉండాలి, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లిపాయ ఆ ఫ్లేవర్ బాగా ఇష్టం అనుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి. అలాగే కారం కూడా అంతేనండి, మీరు తినే కారం బట్టి ఏదైనా పచ్చళ్ళకి సంపాళ్ళు వేసుకుంటే సరిపోతుందండి. ప్రత్యేకించి అయితే నేను కొలతల రూపంలో అయితే చెప్పడం లేదండి, ఎందుకంటే ఇది వీటికి అంత కొలత అయితే అవసరం ఉండదు. మనం ఉజ్జాయింపు కూడా చేసుకోవచ్చు. ఒకటి రెండు సార్లు చేస్తే మీకే అర్థమైపోతుంది. మీకు కొలత ప్రకారం చెప్పాలంటే కేజీన్నరకి ఒక పావు కేజీకి వరకు ఆయిల్ పడుతుందండి. పావు కేజీ ఆయిల్ పడుతుంది బాగాను. అలాగే ఈ ఆవు పిండి, మెంతిపిండి ఇవన్నీ కూడా రెండు మూడు స్పూన్లు వేసుకోండి. ఉప్పు కూడా అంతేనండి. ఒక చిన్న గ్లాసుడు టీ గ్లాసుడు ఉంటుంది కదా, అంటే ఒక పాతి ఒక ముప్పై గ్రాములు వేసుకోండి. అలాగే కారం అయితే ఒక యాభై గ్రాములు వేసుకోండి. అలా వేసుకుంటే సరిపోతుందండి. ఉప్పు అనేది ఒకసారి వేసి కన్నా ఊరిన దాన్ని బట్టి వేసుకుంటే సరిపోతుంది. నిమ్మరసం అంటారా, అది కాయలను బట్టి ఉంటుందండి. ఒక్కొక్క కాయలో నిమ్మరసం బాగుందనుకోండి మీకు నాలుగైదు కాయలు సరిపోతుంది. లేదనుకుంటే ఒక ఎనిమిది కాయలు పది కాయల వరకు పడతాయండి. దాన్ని బట్టి మనం వేసుకోవడం. అది కూడా ఒక గ్లాసు చిన్న గ్లాసు టీ గ్లాసు వేసుకుంటే సరిపోతుంది. ఉప్పు అనేది నేను చూసే వేస్తున్నాను, ఒకసారి మాత్రం ఉప్పు వేయకండి. ఇదిగోండి కారం కూడా అంతేనండి. ఇది పావు కప్పు చక్కగా కారం వేసేసుకోవడం. దీంట్లోనే నేను కాశ్మీర్ రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేస్తాను, కొద్దిగా కలర్ కూడా బాగుంటుంది. మనం పచ్చికారం వేసుకుంటేనే మంచిదండి, కూరకారం వేయొద్దు. పచ్చికారంతో కనుక చేసుకుంటే రుచి చాలా బాగుంటుంది పికిల్స్ చేసుకునేటప్పుడు. ఇందులో నేను ఏ విధమైన పోపు వేయట్లేదు. మీకు ఇష్టమైతే కనుక ఆవాలు, జీలకర్ర ఇలాంటి పోపు వేసుకోండి. పచ్చళ్ళలోకి పోపు వేయకపోయినా సరే రుచి చాలా బాగుంటుంది. ఎవరైనా సరే ఈజీగా చేయగలి చేయగలిగే విధంగానే నేను ఈ పచ్చడి అనేది పట్టడం చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మీకు నచ్చితే కనుక మీరు ట్రై చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మీరు ట్రై చేసింది ఎలా ఉంది, లేకపోతే నేను పట్టింది ఎలా ఉంది అనేది కూడా మీ కామెంట్ సెక్షన్లో నాకు తెలియజేయండి. మీకు ఏ విధమైన వంటకాలు కావాలి అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేస్తే ఆ వంటకాలు తయారు చేయడానికైతే నేను ముందుకు వస్తాను. అలాగే నన్ను మరింత సపోర్ట్ చేయాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి కాశ్మీర్ రెడ్ చిల్లీ పౌడర్ ఇలా వేయడం వల్ల చూడండి కలర్ ఎంత బాగుందో, చూస్తేనే బాగా టెంప్టింగ్గా ఉంది, తినేయాలనే కోరిక కలుగుతుంది కదా. అలా ఉంటాయి ఈ పచ్చళ్ళు అనేవి. ఈ నాన్ వెజ్ ఐటమ్స్ ఇలాగా ఎప్పుడైనా చక్కగా చేసుకుని మనం పక్కన పెట్టుకుంటే ఏ కూరలో అన్నా లేదంటే నోరు బాగోలేనప్పుడు చక్కగా తినడానికి చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా సూపర్గా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా. అలాగే ఈ వీడియో చూసే ముందు లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ ఇవ్వడం చాలా ఇంపార్టెంట్ నాకు. మీరు లైక్ ఇవ్వడం వల్ల చాలామందికి నా వీడియో అనేది సజెస్ట్ అవుతుంది, చాలామంది చూడగలుగుతారు ఫ్రెండ్స్. అంటే పచ్చళ్ళు పట్టుకోవడం వల్ల పిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళ వరకు బాగా ఎంజాయ్ చేయగలుగుతారు. ఏదైనా మన పప్పులు వండుకున్న అలాంటప్పుడు చక్కగా పచ్చడి వేసుకుని తినడానికి బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కూడా ఈ పచ్చడి కొంచెం నెయ్యి వేసుకు తింటే రుచి చాలా బాగుంటుంది. మన ఛానల్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.